బోధన్ నియోజకవర్గంలోని వరద ముంపు గ్రామాలైన హంగార్కా, కోపర్గా, మందరన్న, హుస్సన్న అలాగే కాజాపూర్ రైతులను ఆదుకోవాలని డిమాండ్ చేస్తూ బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు వడ్డీ మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో నిజామాబాద్ జిల్లా కలెక్టరేట్లో వినతిపత్రం సమర్పించారు. వరదల్లో పంట నష్టపోయిన రైతులకు ఎకరాకు ముప్పై వేల నష్టపరిహారం చెల్లించాలని మోహన్ రెడ్డి కోరారు. వరదల కారణంగా దెబ్బతిన్న ఇళ్ల మరమ్మతులకు ప్రభుత్వం ఆర్థిక సాయం అందించాలన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు, కార్యకర్తలు, ముంపు గ్రామాల రైతులు పాల్గొన్నారు.
ఈరోజు గౌరవ జిల్లా కలెక్టర్ గారికి బోధన్ నియోజకవర్గం తరఫున సాలూరు మండల్ కానీ, నిజా బోధన్ రూరల్ మండల్, నవీపేట మండల్, రెంజల్ మండల్, ఎడపల్లి మండల్ గ్రామాల నుంచి పెద్ద ఎత్తున రైతులు ప్రజావాణికి తరలి రావడం జరిగింది. గౌరవ కలెక్టర్ గారికి మొన్న ఏదైతే మంజిరా నదితో కానీ గోదావరి నదితో కానీ పంట పొలాలు ఏదైతే మునిగిపోయినాయో, వరి, సోయా, పత్తి అనేక రకాల పంటలు మునిగిపోయినటువంటి పరిస్థితి గతంలో కూడా కలెక్టర్ గారి దృష్టికి తీసుకురావడం జరిగింది. అగ్రికల్చర్ అధికారులను పంపించి గ్రామంలో పూర్తి స్థాయిలో ఎంతైతే రైతులకు పంట నష్టం జరిగిందో, ఏ సర్వే నెంబర్లో ఎన్ని ఎకరాలు మునిగిపోయిందో రికార్డు చేయమని చెప్పాము. అగ్రికల్చర్ అధికారులు కేవలం అప్లికేషన్లు తీసుకున్నారు కానీ ఐదు ఎకరాల మీద ఉన్న వాళ్ళవి తీసుకోము, లేకపోతే రేపు రైతులకు బోనస్ రాదు, రైతుల ధాన్యం కొనుగోలు చేయము, అనేక రకాలుగా భయభ్రాంతులు చేసినప్పటికీ గౌరవ జిల్లా కలెక్టర్ గారికి టెలిఫోన్లో మాట్లాడిన తర్వాత కలెక్టర్ గారు కూడా అటువంటిది ఏం లేదు, తీసుకోవాలని చెప్పేసి అధికారులకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అయినప్పటికీ కింది స్థాయి అధికారులు కొంతమంది రైతుల దగ్గర తీసుకున్నటువంటి విషయాన్ని కూడా ఈరోజు కలెక్టర్ గారి దృష్టికి తీసుకొస్తా ఉన్నాం. అదే రకంగా కలెక్టర్ గారికి కోరడం జరిగింది, ఏదైతే పంట నష్టం జరిగినటువంటి రైతులకు విత్తనాలు ఇచ్చినట్టయితే కొంతమంది ఇమీడియట్గా వేసుకునేటువంటి అవకాశం ఉంది, కొంతమంది ఇంకా కొద్ది రోజులకి వేసుకునేటువంటి అవకాశం ఉంది. దీన్ని తాస్కారం చేసి విత్తనాలు కూడా సరఫరా చేయకుంటే ఆ రైతు